నాకు ఇష్టమైన దేవుడి దగ్గర పూజ చేసి నా ట్రావెల్ స్టార్ట్ చేశాను. ఇదే నా ఫస్ట్ ట్రావెల్. మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో ఇప్పుడు పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత బండికి కూడా పూజ చేయించాను. చేయించి ఇంకా నా ట్రావెల్ స్టార్ట్, బయలుదేరుతున్నా. సో జై ముత్యాల పోలం తల్లి. ఎదురుగా ఉన్నది మా ఫాదరు. ఎక్కడికి వెళ్ళినా అతని ఫేస్ చూసే వెళ్తాను నేను, నాకు అన్నీ సక్సెస్ అవుతాయి. నేను ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ ఒక ఛాయ్ కొట్టే పోతా, ఒక ఛాయ్ తాగి పోతాను నేను ఎప్పుడు కూడా. ఇది మా పక్కూరు మెలియాపుట్టి మండలం హెడ్ క్వార్టర్ అనమాట. సో మాకు ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఇది.
హాయ్ ఫ్రెండ్స్, మన జర్నీ స్టార్ట్ అయింది. తెల్లవారు ఐదు గంటలకు స్టార్ట్ అయ్యాను. సో చాపరా మా గ్రామంలో దేవుడు పూజ చేసుకొని బయలుదేరాను. సో స్టార్ట్ అయ్యాను. ప్రజెంట్ లొకేషన్ అయితే నియర్ బై టెక్కలి. ఓకే.
మనమైతే ఇప్పుడు హైవేకి వచ్చామండి. ఇరవై కిలోమీటర్లు వస్తే కానీ మనకు హైవే రాదు. హైవేకి వచ్చాం. ఫ్రెండ్స్ ఇప్పుడే ఇక్కడ చాయ్ బ్రేక్ తీసుకున్నాం. చాయ్ బ్రేక్ తీసుకున్న తర్వాత టోటల్ ఇండియా రైడర్ మనకి పరిచయం అయ్యారు.
Hello.
సో ఇతను మొత్తంగా ఇండియా రైడ్ చేస్తున్నారు. ఒక బ్యాగ్ మోయటానికే మనకు కష్టంగా ఉంది. ఇతని తాలూకా బ్యాగ్స్ చూస్తే మీ అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. టోటల్ కిట్టే మోస్తున్నారు ఇతను. చూడండి ఇతని సైకిల్ అండ్ మొబైల్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా వస్తున్నారు. సో ఇద్దరం బయలుదేరాం. మరి అతను చాలా లాంగ్ జర్నీ చేస్తారంట. సో చూద్దాం ఎంత దూరం లాంగ్ చేస్తారు అతను కూడాను. మనం అయితే అతని కన్నా ముందు వెళ్ళిపోతాం. శ్రీశైలం కూడా, అతను కూడా శ్రీశైలం ఉంది. సో బ్రేక్ఫాస్ట్ మిల్క్, అతను టీ తాగరంట, ఓన్లీ పాలే. సో చూద్దాం. యూట్యూబ్ ఛానల్ ఉంది సార్, బై ఛానల్ కానీ
The Hindustani tracker.
Hindustani tracker channel నా ఐ చూసాను నేను కూడా, వీడియోలు కూడా చాలా బాగున్నాయి. చాలా నేపాల్ నుంచి ఇక్కడ వరకు జర్నీ చేశారు. సో నేను ఫస్ట్ డే స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు మంచి పర్సన్ కలిసారు అనిపించింది. సో ఇంకా చాలా మంది కలుస్తారు అనుకోండి. ఇతను కూడా శ్రీశైలం వరకు సైకిల్ మీద వస్తారంట. అంటే ఇండియా మొత్తం టూర్ ఉంది. నేను మాత్రం ఇక్కడితో ఆగుతున్నాను శ్రీశైలంతో. Okay, thank you.
వీడు ఎవడరా బాబు నా ముందు చక్కర్లో కొడుతున్నాడు.
అన్నా ఎక్కడి నుండి వస్తున్నావు?
నేను ఒడిశా బార్డర్ అన్న, మన srikakulam జిల్లా అనేది.
అదే అవునా, srikakulam అన్నా.
ఎక్కడ srikakulam?
రణస్థలం ఐడియా ఉందా?
రాష్ట్రం ఐడియా ఉంది నాకు. టెక్కలి దగ్గర చాపర, చాపరా ఇక్కడికి శ్రీశైలం, మహానంది, యాగంటి.
ఆహా, ఎంత వెళ్తున్నావు? ఎంత అన్న బండి?
బ్రదర్ అయితే నాతో చాలాసేపు మాట్లాడాడు, నాకు మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చాడు. ఆ తర్వాత వచ్చి నెక్స్ట్ విశాఖపట్నం దగ్గరకు వచ్చేసరికి టీ తాగుదామని చిన్న బ్రేక్ తీసుకున్నా.
మొబైల్ అయితే పని లేదు. వెదర్ టీ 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 ఒకటి చేంజ్ లేకపోతే ఫోన్పేలు, చేంజ్ అంటే చేంజ్.
ఒకటే
అరే మనకు చేంజ్ వచ్చింది అనుకుంటా.
చాయ్ అయితే మస్తుంది, తాగాను.
చేశాను నెమ్మది. ఎనీవే హైదరాబాదు, మీరు యూట్యూబర్లు కాదు కానీ జస్ట్ ట్రిప్కి వచ్చారు.
జస్ట్ అడుగుదామని వచ్చిన, గీ గీ బండి వేసుకొని వచ్చి
ఇక్కడికైతే వచ్చారండి. బండి పరిగెడుతుంది అన్న అందులో.
పని మీద వచ్చాం. అన్న హీరో
అన్న మన అన్నల దండకి హైదరాబాద్ అంట. మూవీయా?
ఏ కాదు, నిన్న వీళ్ళు హోటల్ ఉండే అయితే
యాక్చువల్లీ ఇక్కడ ఇవన్నీ నడుస్తుంది అన్న.
ఇక్కడ నడుస్తుంది, ఇక్కడ నీకు ఇక్కడ నడుస్తుంది.
వన్ ట్వంటీ పరిగెడుతుంది.
ఎంత ఇస్తుంది నీకు ఇది మైలేజ్?
మైలేజ్ అద్భుతం, మైలేజ్ అద్భుతం. మైలేజ్ నలభై యాభై వస్తుంది, నలభై నలభై ఐదు గ్యారంటీ.
ఎంత ఇస్తుంది? యాభై ఇస్తుందా?
నైంటీ ఎయిట్లో వెళ్తే యాభై వస్తుంది. అందుకే ఈ బండి మీద వెళ్దాం లాంగ్ జర్నీ.
ఇంత హెవీ వేసుకొని ఇంత హెవీ వేసుకొని లాంగ్ జర్నీ మనం.
అయితే హ్యాపీ. ఇక్కడ ఏముంది, ఎక్కడ కూడా సపరేట్ టెంట్ అయ్యాం, అలా ఏ రూమ్స్ బుక్ చేసేయటం, హాయిగా వెళ్ళిపోవటం. ఎనీవే మీ పేరు?
వివేక్.
వివేక్. నా పేరు నరేష్. ఛానల్ పేరు TVPLUS NARESH tech. ఒకసారి ఎనీవే బాగా అన్న మనకు కలిసింది హైదరాబాద్ అంట, వాళ్ళు ఏదో పని మీద వచ్చిందట. యూట్యూబరా అని అడిగాడు. అంటే మనం ఇంతవరకు ట్రావెల్ స్టార్ట్ చేయలేదు, ఇప్పుడే కదా ట్రావెల్, మనం ఫస్ట్ ట్రావెలింగ్ ఇదే కాబట్టి ట్రావెల్. ఒక సబ్స్క్రైబర్ మనకు కలిశారు. మనం పొరపాటు ఏం చేస్తున్నామంటే ప్రతి అన్నతో కలిసి మనం video తీసుకోవాలి, వాళ్ళు మనల్ని కొంచెం ప్రమోట్ చేశారు. ఎందుకంటే ప్రమోట్ చేయరు కదా కదా మళ్ళీ అక్కడ అక్కడ ఆగితే సబ్స్క్రైబ్ అవుతుంది, ఆగితే సబ్స్క్రైబ్ మనకు అవుతుంది. అంటే యాక్చువల్లీ అతను మనకు కలిసారంటే నిజంగా మన ఫుల్ ట్యాంక్ అన్న.
బిల్డింగ్.
ఆ.
ఫోన్ పగిలిందన్న, ఫోన్ పగిలిపోయింది.
ఆ? పగిలిపోయిందా?
ఆ, వెనకాల బ్యాక్ సైడ్. కవరా?
భయం వేసిందన్న, డెబ్బై వేలు బొక్క అయిపోయింది అనుకున్నాను. One plus eleven
One plus.
eleven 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 అన్నా. మా నాన్నేమో రాగానే చిన్న షాక్ ఇచ్చాడు మనకి, ఫోన్ పగిలిపోయిందన్నా అన్నాడు.
వెనకాల అలాగే ఉంది.
ఆ స్క్రీన్ చూసి భయం వేసింది నాకు. Because ఏం పేరన్నా?
బండి బండి
బన్నీ అంట. అబ్బో మనోడే.
ఇంకా
కూటాయన్న ఎంత పడితే అంత. పేరు బాగుంది. ఏ ఊరు అన్న ఇది? ఏ ఊరు ఇది? ఏ ఊరు?
నల్లజర్ల.
నల్లయర్ల, నల్లచర్ల, నల్లజర్ల.
నల్లజర్ల. చూడనా సార్?
తొమ్మిది వందలు కటింగ్ చేస్తే చూడు, అక్కడ అక్కడ బిల్లు చూడు, దాని రౌండ్ ఫిగర్ ఏదో రౌండ్ ఫిగర్ ఖర్చు
ఓకేనా?
పడుతుందేమో, పడుతుందా? ఓకే ఓకే ఓకే
ఎండిఆర్.
ఓకేనా, thank you, bye. ఏ ఏం పేరన్నా?
బండి.
బన్నీ.
కాసేపట్లో విజయవాడ చేరుకుంటాను. ఆన్లైన్లో రూమ్ బుక్ చేయలేదు, ఎందుకంటే ఎక్కడ స్టే చేస్తానో తెలియదు కాబట్టి. సో విజయవాడ చేరుకున్నాక బెస్ట్ ఓయో రూమ్ తీసుకోవాలనుకుంటున్నా, అదైతే సేఫ్ జోన్ అనుకుంటున్నా. సో చూద్దాం ఆడికి వెళ్ళాక. కెమెరా బ్యాటరీ కూడా లోలో ఉంది.
నా విజయవాడలో వచ్చాను. విజయవాడ వచ్చాక నాకు రూమ్ ఎక్కడ, ఇదేంటి ఓయో రూమ్స్ ఎక్కడ ఏంటి తెలియలేదు. అన్న ఆటో ఇస్మాయిల్ అన్న హెల్ప్ చేశారు. ఇలాంటి ఉంటే మన యూట్యూబర్స్కి మంచి హ్యాపీ అన్న.
ఓకే ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను ఇప్పుడు ప్రజెంట్ విజయవాడలో ఉన్నాను. ఓయో రూమ్ తీసుకున్నా. ఓయో రూమ్ అంటే నేను ఆన్లైన్లో బుక్ చేయలేదు, ఎందుకంటే నేను ఎక్కడ స్టే చేస్తాను అనేది నాకే తెలియదు. సో విజయవాడకు వచ్చేసరికి బాగా టైం అయిపోయింది, నేను ల్యాక్ చేసుకుంటూ వచ్చాను. సో టైం అయింది కాబట్టి విజయవాడలో రూమ్ తీసుకుందాం అని చెప్పి ఓయో రూమ్స్ ఎక్కడ ఉంటాయి, ఎందుకంటే సేఫ్ జోన్ అదే బెటర్ అని చెప్పి ఓయో రూమ్స్ ఎక్కడ ఉంటాయని చెప్పి నేను అడుగుతూ ఉంటే ఒక ఆటో డ్రైవర్ జమ్మున వచ్చి, బ్రదర్ మీకేం కావాలి బ్రదర్ అని అడిగా. అంటే ఫస్ట్ డౌట్ వచ్చింది, నాకు ఎందుకు వచ్చి అడుగుతున్నారా అనుకున్నాను. కానీ దగ్గరకు వచ్చి మీకేం కావాలి బ్రదర్ అంటే, రూమ్స్ కావాలి, ఓయో రూమ్సే కావాలి, బయట రూమ్స్ తీసుకోను అన్నాను. అంటే ఓకే ఓయో రూమ్ నేను తీసుకెళ్తాను రండి బ్రదర్ అని. ఇదేందబ్బా ఆశ్చర్యంగా ఉంది. అతను కొంచెం అంటే ఈ ఫ్లైఓవర్ ఎక్కి దిగండి, ఓయో రూమ్ ఉంది నేను చూపెడతాను రండి అని చెప్పి అతనే దగ్గరుండి తీసుకొచ్చేసి అతని కమిషన్ వస్తుందేమో అని నేను అనుకున్నా యాక్చువల్లీ. ఈ అది కూడా లేదు, అతను వచ్చి కేవలం మనం యూట్యూబర్ అని అన్న, బ్రదర్ మీరు యూట్యూబర్ కదా అన్నాడు. నేను యూట్యూబర్నే కానీ టెక్ టెక్ అయ్యా అంటే, లేదు బ్రదర్ మీకు మీ కెమెరా చూశాను, కెమెరా చూసి సో ఒకసారి అలా కలుద్దామని వచ్చానని చెప్పాడు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. సో అతని తాలూకు video కూడా ఇప్పుడు పోస్ట్ చేస్తాను, మీ ఇందులో పెడతాను.
మల్లికార్జున మహన్నపం. దీని ఎంట్రన్స్లో ఇంతవరకు మనం ఎప్పుడు దేవుళ్ళు అనేవి తిరగలేదు, ఇదే మొదటిసారి. టికెట్ ఎక్కడ?
వెళ్ళిపోతున్నారు. ఫోన్లు అక్కడ చెప్పులు, ఫోన్, కెమెరాలు మొత్తం తీసుకొని
ఓకే, టికెట్ ఎక్కడ సార్?
లోపల.
ఇక్కడైతే అమ్మవారి దర్శనం అయిపోయింది. జనరల్గా లోపలికి మొబైల్స్ ఎంట్రీ లేదన్నారు. లోపలికి మొబైల్స్ ఎంట్రీ లేదు అంటే సరేలే ఎందుకులే వాళ్ళతో డిస్కషన్ అని చెప్పేసి, పద్ధతి కాదుగా, మొబైల్ ఎంట్రీ లేదంటే మనం కరెక్ట్గా అలాగే ఉండాలి. యాక్చువల్లీ అసలు నడక మార్గం ఎవరు వాడట్లేదు. ఇప్పుడు కొత్తగా లిఫ్ట్లు వచ్చాయి, అంటే కొత్తగా కాదు ఎప్పటి నుండి ఉన్నవే, అందరు లిఫ్ట్లో వెళ్తున్నారు, లిఫ్ట్లో వస్తున్నారు. అయితే హ్యాపీగా విజయవాడ దర్శనం అయిపోయింది, అమ్మవారి దర్శనం అయిపోయింది హ్యాపీగా. లోపలికైతే కెమెరా తీసుకెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళు కెమెరాస్ అవి తీసుకెళ్ళకూడదు అని చెప్పి బోర్డులు పెట్టారు. బోర్డులు పెడితే నేను కూడా అక్కడికి వెళ్ళి అడిగాను, తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళకూడదా అంటే వాళ్ళు తీసుకెళ్ళకూడదు అన్నారు. చాలామంది దొంగతనంగా తీసుకెళ్తున్నారు. సో మనం జెన్యున్గా ఉండాలి కాబట్టి తీసుకెళ్లకుండా డైరెక్ట్గా వస్తున్నాము. ఏంటి ప్రస్తుతానికైతే అమ్మవారి దర్శనం అయిపోయింది, ఇంకా వచ్చేయటమే. ఇంక ఇక్కడ నుంచి గుంటూరు లేదా ఒంగోలు, ఒంగోలు బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. ఓకే, ఇస్మాయిల్ గారు వచ్చారు, సంతోషం.
సరేలే అని ఇతని పేరు ఇస్మాయిల్, ఇస్మాయిల్ శంకర్ అనుకుంటా. అండి యాక్చువల్లీ రాత్రి ఇతనే మనకి రూమ్స్ అవి చూపించడానికి హెల్ప్ చేశారు. ఇప్పుడేమో ఉదయం నుంచి ఇతని కోసం వెయిట్ చేస్తున్నాను నేను. యాక్చువల్లీ నా బ్యాగ్ తలకి హ్యాండిల్ అనేది ఎక్కిపోయింది, కొత్త బ్యాగ్ తీసుకోవాలి. ఆ బ్యాగ్ కోసం అని చెప్పి నేను చాలాసేపటి నుంచి చూస్తాను, ఇది half an hour half an hour అంటున్నారు. సో అందుకే లేట్ అయిపోయింది. ఇప్పుడు వెళ్తున్నాం బ్యాగ్ కొనడానికి అతను ఆటోలోనే అండి. సో అతను డ్రైవింగ్ చేస్తున్నారు. సరే ఫేస్ కూడా చూద్దాం. ఇది ఇస్మాయిల్ గారు. సో మనకి విజయవాడ లోకల్ తెలియదు కదా, సో అతను హెల్ప్ హెల్ప్ తీసుకున్నాం.
బైక్ ట్రావెల్ ఆటో ట్రావెల్ అయిపోయింది. ఎందుకంటే విజయవాడ లోకల్ నాకు తెలియదు. లోకల్లో మంచి టిఫిన్ సెంటర్ ఎక్కడ, లేకపోతే మన బ్యాగ్స్ తర్వాత తర్వాత తిందాం.
టిఫిన్ బాగుంటది ఇక్కడైతే.
ముందు బ్యాగ్ తెచ్చేద్దాం.
డాడీ వెళ్ళొద్దాం, ఖాళీనా తీసుకున్నాడు కదా సరదాగా.
వాళ్ళ డాడీ అంట సరదాగా తిరుగుతా ఉన్నారు.
సరదాగా మా డాడీ అంటే డాడీ అని పిలుస్తా.
అంటే అదే డాడీ అంటే అదే.
యూట్యూబ్ యూట్యూబ్ ప్రపంచం నువ్వు కూడా.
అలాగే video నైట్ తీసుకున్నాం కానీ నైట్ ఫుటేజ్ లో డార్క్ బాగా చీకటి వచ్చింది. అందుకనే ఎస్పెషల్లీ పిలిపించాను అన్నమాట. రేపు రేపు వస్తుంది.
రేపు రేపు వచ్చేస్తాం, రేపు వచ్చాను.
మార్కెట్లో చాలా షాపులు ఉన్నాయి. అసలు ఇదే పెద్ద మార్కెట్ అనుకుంటా. అతను ఆటో డ్రైవర్ మనకి ఇక్కడ తీసుకొచ్చాడు. బ్యాగుల షాప్కి వెళ్ళాం. ఈ బ్యాగుల షాప్కి వెళ్ళాక అతను చాలా బ్యాగులు చూపించారు, చూద్దాం.
ఇది బ్యాగుల షాపు. పెద్ద బ్యాగ్ కావాలి విత్ ల్యాప్టాప్ పోవచ్చు చాలదు.
ఇంకా పెద్ద ఏమంటారు
దీని డబుల్ సైజ్ కావాలి.
దాని ఇంకా పెద్ద
అంటే ఈ సై ఇది ఇది డబుల్ బ్యాగ్ కావాలి. చాలా పోవచ్చు, కొంచెం పెద్దది లేదా?
ల్యాప్టాప్ వచ్చి ఉంటుంది. ఇందులో నీకు పదిహేను నుంచి అరవై జతల దాకా పడుతుంది. కవర్లో పడితే నీ సైజ్ కనిపించేది, కవర్లో పెట్టిపోయాడు నీ సైజ్ తెలియట్లా.
చాలదన్న,
ఇదైతే నీకు పదిహేను వందలు అలా పడుతుంది. ఎక్స్పీరియన్స్ కంపెనీ
మేబీ చాలదు అనుకుంటా. దీనికన్నా కొంచెం పెద్ద బ్యాగ్ కావాలి.
దానికంటే పెద్ద
ఇది ఎంత పడుతుంది బ్యాగు?
ఇది, దాని మీద ఒక వంద తక్కువే పడుతుంది. దానికి దీనికి ల్యాప్టాప్ పౌచ్ రాదు, పర్వాలేదా? పద్నాలుగు వందలు పడుతుంది ఇదైతే.
ల్యాప్టాప్ పోవచ్చు కదా.
ఆయనకి ఇచ్చాను, పెద్ద ఇచ్చాను. ఏడు వందలు అన్న. అసలు ఆ రూపాయి కూడా తగ్గదు అన్న, ఎందుకంటే బొని కదా, డిస్కౌంట్ పెట్టుకుని లాస్ట్ చెప్పేసి నెక్స్ట్ వస్తారు అని.
ఓకే, ఏం అక్కర్లేదు. కవర్ పెట్టండి. ఇంకో బ్యాగ్ ఉంది కదా, ఆ బ్యాగ్ అందులో పెట్టేసి అందులో పెట్టండి సార్.
కవర్లో పెట్టేయమంటారా? Thanks.
Thank you.
సరే అండి.
మనకి ఫస్ట్ పదిహేను వందలు చెప్పారు. మనం ఏం బేరం ఆడలేదు. యాక్చువల్ తీసుకుంటామా తీసుకోమా అనే కన్ఫ్యూజ్లో ఉన్నాం. ఈలో అతనే దానికి ప్రైస్ ఏడు వందలు అని చెప్పారు. సో ఏడు వందలు కాబట్టి సర్లే తీసుకుపోదామని చెప్పేసి తీసుకున్నా.
ఎస్జే క్యామ్ మైక్ ఉందా? ఏ కెమెరా మైక్లు ఉన్నాయి? కెమెరా మైక్లు ఏముండవా? వైర్లెస్ ఉందా?
సార్ ఎస్జేకే మైకులు ఉన్నాయా? అదేంటో వాడి ఎక్స్ప్రెషన్ కూడా నాకు అర్థం కాల. ఫోర్ థౌజండ్ డిజిటల్కే ఉంది, four thousand five hundred. Sir camera mic ఉందా?
Seven double nine one three zero seven double nine one three zero.
లేవు రాస్తాయి కదా, లేవు కొట్టేసేయండి. నన్ను చెప్పావు మళ్ళీ
ఎస్జేకేఎం మైకులు ఉన్నాయా?
ఓటీపీ.
సిపిన్ మైక్
S J క్యామ్కి mic లేదు లేదు. సిపి సిపిన్నా ఉంది ఉంది ఉంది.
చూపిస్తారా?
తీసురా, అక్కడ ఉంటుంది చూడు.
ఎస్జేకేఎం మైకే
ఎస్జే క్యామ్ అదే
ఎంత పడుతుంది ప్రైస్?
పద్దెనిమిది వందలు.
నేను పట్టుకున్న మైక్ కంప్లైంట్ వచ్చింది. సో ఎస్జేకేఎం మైక్ పద్దెనిమిది వందలు ఇచ్చి కొన్నాం.
వేసేనా దానిలో?
వేసాను వేసాను వేసాను.
రాత్రి రెండు అయిపోయింది.
కానీ మాకేమనిపిస్తుంది అంటే మా కోసం
దిగి బండి కట్టేస్తుంటే అతను వచ్చారు. ఒక ఐదు నిమిషాలు వెళ్ళిపోతాను అన్నప్పటికి. ఓకే అమ్మా వస్తాం. అమ్మ వస్తాను, వస్తామ్మా.
పోయిరండి సార్, జాగ్రత్త.
ఓకే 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 సార్ వస్తాను. రెడీ, వస్తాం వస్తాం. ఏదైతేనే విజయవాడ కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి గుంటూరు అలా బయలుదేరడం అయింది. ఇక్కడ నుంచి నెక్స్ట్ అప్డేట్కి రెడీగా ఉంటాను.